గుంటూరులోని the central school నందు 2024 డిసెంబర్ 29వ తేదీన జరిగిన జిల్లా స్థాయి పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్లో tenali కి చెందిన క్విక్ ఫిట్నెస్ అరీనా విద్యార్థులు వివిధ విభాగాల్లో 29 మెడల్స్ సాధించారు. మెడల్స్ సాధించిన విద్యార్థుల్ని క్విక్ ఫిట్నెస్ అరీనా నిర్వాహకులు, కోచ్లు అభినందించారు.
tenali లోని క్విక్ ఫిట్నెస్ అరీనా క్రీడాకారులు పవర్ లిఫ్టింగ్లో వరుసగా సాధిస్తున్న బంగారు, వెండి పతకాల నేపథ్యంలో గత నెలలో 29వ తేదీన గుంటూరులోని the central school నందు జరిగిన పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్లో క్విక్ ఫిట్నెస్ క్రీడాకారులు మరిన్ని పతకాలను సాధించారు. సబ్ జూనియర్, జూనియర్, సీనియర్స్ విభాగాల్లో 29 పతకాలను కైవసం చేసుకున్నారు. సబ్ జూనియర్ కేటగిరీలో 76 కేజీల విభాగంలో బొల్లు లిఖిత 3 గోల్డ్ మెడల్స్ని సాధించగా, 84 కేజీల విభాగంలో ఈ లక్ష్మి విజయశ్రీ 2 మెడల్స్ను సాధించింది. ఇదే విధంగా బాయ్స్లో 74 కేజీల విభాగంలో తమ్మినేని మణిచందు 2 గోల్డ్, 1 సిల్వర్, మరొకటి బ్రాంజ్ మెడల్ని సాధించగా, 83 కేజీల విభాగంలో శాఖమూరి మణేశ్వరం 3 గోల్డ్, 1 సిల్వర్ మెడల్ని సాధించారు. ఇక జూనియర్స్, సీనియర్స్ కేటగిరీలో 43 కేజీల జూనియర్స్లోను అలాగే 47 కేజీల సీనియర్స్ విభాగంలో మదిర షను 4 గోల్డ్ మెడల్స్ను సాధించింది. ఇక జూనియర్, సీనియర్ కేటగిరీలో 93 కేజీల విభాగంలో శంకా కౌశిక్ 3 సిల్వర్, 1 గోల్డ్ మెడల్ను సాధించగా, 105 కేజీల విభాగంలో వై ప్రణీత్ 4 బ్రాంజ్ మెడల్స్ను సాధించారు. సీనియర్ విభాగంలో జి కుమార్ ధర్మతేజ 59 కేజీల విభాగంలో 2 బ్రాంజ్ మెడల్స్ను సాధించాడు. మొత్తం మీద క్విక్ ఫిట్నెస్ అరీనా క్రీడాకారులు మంచి పతకాలను సాధించటం పట్ల క్రీడాకారుల్ని, నిర్వాహకులను కొమ్మినేని భార్గవ్ కుమార్, కోచెస్ ఘట్టమనేని సాయి రేవతి, పూసపాటి శివరామ కిరణ్ రాజులు అభినందించారు.
డిసెంబర్ 29వ తారీఖు జరిగిన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్ మన గుంటూరు జిల్లాలో సెంట్రల్ స్కూల్లో నిర్వహించడం జరిగిందండి. ఆ ఈవెంట్లో మన క్విక్ జిమ్ తరపు నుంచి ఈ స్టూడెంట్స్ అందరూ మెన్ అండ్ ఉమెన్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఓవరాల్గా మనకి 15 గోల్డ్ మెడల్స్ వచ్చినాయండి, 7 సిల్వర్ మెడల్స్, 7 బ్రాంజ్ మెడల్స్ వచ్చినాయి. అదేవిధంగా స్ట్రాంగ్ ఉమెన్ టైటిల్స్ కూడా మన జిమ్ విద్యార్థులు కైవసం చేసుకోవడం చాలా ఆనందంగా ఉందండి. మీరు అందరూ అనుకోవచ్చు స్టూడెంట్స్ ఇంతమందే ఉన్నారు, 15 గోల్డ్ మెడల్స్ ఏంటి, 7 సిల్వర్, 7 బ్రాంజ్ ఏంటి అనుకోవచ్చు. వీళ్ళకి సపరేట్గా సబ్ జూనియర్, జూనియర్, సీనియర్స్ అని 3 కేటగిరీస్ ఉంటాయండి. అంటే ఎగ్జాంపుల్ ఒక పర్సన్, ఒక అమ్మాయి వచ్చి సబ్ జూనియర్స్ పార్టిసిపేట్ చేయొచ్చు, జూనియర్స్, సీనియర్స్ అలా పార్టిసిపేట్ చేసి అలా సబ్ జూనియర్లో గోల్డ్, జూనియర్లో గోల్డ్, సీనియర్లో గోల్డ్ అలా తీసుకోవడం వల్ల మనకు ఓవరాల్గా 15 గోల్డ్ మెడల్స్, 7 బ్రాంజ్, 7 సిల్వర్ మెడల్స్ వచ్చినాయండి. ఇది చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా చాలామంది ఇప్పుడు మనం చూసుకున్నట్టే quick gym not only weight lifting, power lifting అండి, అదేవిధంగా weight loss, weight gain, multipurpose కూడా మన జిమ్ అనేది చాలా ఇదిగా ఉంది. బాడీ బిల్డర్స్ని కూడా మన జిమ్ తయారు చేయడం మీరు అంతకుముందు గత వీడియోస్ మీరు చూసుకున్నట్టే, గత ప్రెస్ మీట్ చూసుకున్నట్టే మనం వాళ్ళని కూడా మనం ప్రొడక్ట్ చేస్తున్నాము.
tenali కి చెందిన క్విక్ ఫిట్నెస్ ఎరీనాకు చెందిన విద్యార్థులు సబ్ జూనియర్స్ కేటగిరీలో బొల్లు లిఖిత 74 76 kg కేటగిరీలో 4 గోల్డ్లు, అలాగే 84 సబ్ జూనియర్స్ కేటగిరీలో ఈటూరి లక్ష్మీ వినయశ్రీ 4 గోల్డ్లు, జూనియర్స్ విభాగంలో వచ్చేటప్పటికి ఎం మదిర షానూన్ 3 గోల్డ్లు, 4 గోల్డ్లు, అలాగే జూనియర్స్లో సంకా కౌశిక్ 3 సిల్వరు 1 గోల్డ్. సీనియర్స్ విభాగంలో వచ్చేటప్పటికి గాదిల తేజ తను 2 బ్రాంజ్ మెడల్ కైవసం చేసుకున్నారండి. అలాగే సబ్ జూనియర్స్ బాయ్స్ విభాగంలో వచ్చేటప్పటికి టి మణిచంద్ 4 గోల్డ్లు, అలాగే ఎస్ శాఖమూరి మణీశ్వరరామ్ తను వచ్చేటప్పటికి 3 గోల్డ్లు 1 సిల్వర్ సాధించాడండి. వై ఫణీత్ తను కూడా 4 సిల్వర్ సాధించారండి. అలాగే మన tenali లో వచ్చేటప్పటికి లేడీస్కి ఎస్పెషల్లీగా సపరేట్గా స్పేస్, అంటే వాళ్ళు ఏ టైంలో వచ్చినా మనకి మార్నింగ్ 5 to 11 దాకా ఉంటుందండి జిమ్ మార్నింగ్ పూట, ఈవినింగ్ 3 to night 10 దాకా ఉంటుంది. లేడీస్ ఏ టైంలో వచ్చినా కూడా వాళ్ళకంటూ సపరేట్ స్పేస్ అనేది ఉంది. వాళ్ళు ఫ్రీగా కూడా వర్కౌట్ చేసుకోవడానికి కానీ, వాళ్ళు ఎనీ టైం వాళ్ళకి ఏంటంటే మార్నింగ్ 9 దాకా వాళ్ళకి ఇంట్లో కుదరకపోవచ్చు, 9 to 11 దాకా కూడా వాళ్ళకి మన జిమ్లో కూడా సపరేట్గా స్పేస్ ఉంది. వాళ్ళు ఫ్రీగా కంఫర్టబుల్గా కూడా వర్కౌట్ చేసుకోవచ్చు. అలాగే మీ అందరూ ఇంకా మమ్మల్ని ఆదరిస్తే ఇంకొంతమంది ప్లేయర్స్ని కూడా tenali నుంచి మేము ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి.